కుప్పానికి రాయలసీమకు నీళ్లు ఇవ్వాలనే ఆలోచన chandrababuకు ఏనాడు రాలేదన్నారు. ఆయన ఆడే నాటకాలు, మోసాలు జనాలకు బాగా తెలుసని వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పోలవరం పనులు సరైన సక్రమమైన పద్ధతుల్లో జరగడం లేదని ఆరోపించారు. సొమ్మొకటిది సోకొకటిది అన్నట్టు ఉంది chandrababu వ్యవహారం అంటూ ఎద్దేవా చేశారు.
కమిటీ, అంతర్జాతీయ నిపుణుల కమిటీ నిన్న ఇవాళ పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తుంది. అక్కడ విషయాలన్నిటి కూడా పరిశీలించి they have given one report also. Mister Ramanaidu గారు, ఆ రిపోర్ట్ ఒకసారి చదువుకోండి. ఎందుకంటే ఇంతకు ముందు మీరు మాట్లాడారే డయాఫ్రమ్ వాల్ గురించి. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాఫర్ డ్యాములు క్లోజ్ చేయలేదు, అందువల్ల కొట్టుకుపోయింది. వాళ్ళు చెప్పారు నిపుణులు. డయాఫ్రమ్ వాల్ వేసే ముందే కాఫర్ డ్యాములు కంప్లీట్ చేయవలసిన అవసరం ఉన్నప్పటికీ కూడా అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాఫర్ డ్యాములు కంప్లీట్ కాకోకుండా డయాఫ్రమ్ వాల్ పూర్తి చేయటం వల్లనే ఈ అనర్థం వచ్చింది అనేటువంటి నిపుణులు చాలా స్పష్టంగా చెప్పారు. సామాన్యులకు అర్థం కాదు. సవాల్ చేస్తే బాగోదేమో, కోపం వస్తుందేమో పాపం చంద్రబాబు నాయుడు గారికిను రామానాయుడు గారికి. సవాలే అనుకోండి, చర్చకు సిద్ధం. మీ వల్ల పోయిందా, మా వల్ల పోయిందా, ఎవరి తప్పిదం వల్ల పోయింది, ఎందుకోసం పోయింది? ఇవాళ నేను మనవి చేస్తున్నా, ఒక అంతులేని కథ అండి ఇది. ఈ